బైబిల్ ప్రకారముగా యేసు పట్ల మనం కలిగి ఉండాల్సినటువంటి విశ్వాసం ఏమిటి? భూమి మీద యేసువారు ఏ స్థానంలో ఉన్నారన్న విషయాన్ని మనం చూసినట్లయితే, భూమి మీద యేసువారి యొక్క స్థానం ఏమిటి, యేసువారిని ఏ స్థానంలో విశ్వసించాలి అన్న విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదమూడు నుండి పదిహేడు వాక్యాలు మనం పరిశీలించినట్లయితే, యేసువారు ఫిలిప్పుదైన కైసర ప్రాంతానికి వెళ్ళారు తన శిష్యులతో పాటు. అక్కడికి వెళ్ళి యేసువారు తన శిష్యులను అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు? ఇక్కడ ఉన్న ప్రజలు ఈ మనుష్య కుమారుని గురించి ఏమనుకొనుచున్నారు, ఏమని చెప్పుకుంటున్నారు అంటే, అప్పుడు శిష్యులు యేసువారికి సమాధానం చెప్తున్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారు యేసువారి గురించి అని. ఏమనుకుంటున్నారు? ఈయన బాప్తిజమిచ్చు యోహాను అని కొందరు, ఈయన ఏలియా అని కొందరు, ఈయన ఇర్మియా అని కొందరు, ఈయన ప్రవక్తలలో ఒకడేమో అని మరికొందరు ఇలా చెప్పుకుంటున్నారు. మరి ఈ విషయాన్ని మనం గమనిస్తే తెలిసే విషయం ఏంటంటే, అక్కడ ఉన్న ప్రజలు పొరపాటుగా కూడా ఎవరు కూడాను ఈయన దేవుడు అనుకోలేదన్న విషయం మనకు అర్థమవుతుంది. ఎవరు కూడా ఈయన దేవుడేమో, ఈయన దేవుడని ఎవ్వరూ అనుకోలేదు. యేసు ఉన్నటువంటి సమకాలికులు, యేసుతో పాటు భూమి మీద ఉన్నటువంటి వారు ఆ కాలంలో. ఈ మాట వినండి యేసువారు అంటున్నారు, సరే వారి మాట అయితే పక్కన పెట్టండి, మీరు నా గురించి ఏమనుకునుచున్నారు అన్నప్పుడు ఆ శిష్యుల్లో ఒక శిష్యుడైనటువంటి పేతురు జవాబు చెప్తున్నాడు. నీవు జాగ్రత్తగా వినాలి, నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువి అని జవాబు చెప్పగానే యేసువారు అంటున్నారు, భరియోనా సీమోను, భరియోనా, నువ్వు ధన్యుడవి, నీకు ఈ విషయము పరలోకంలో ఉన్న దేవుడు బయలుపరిచాడే కానీ ఏ నరుడు కూడాను నీకు ఈ విషయం బయలుపరచలేదు. మరి అక్కడ యేసువారి శిష్యుడికి ధన్యత ఎందుకు లభించింది? తన సమాధానం ఏమిటి? అంత గొప్ప సమాధానము అంటే అక్కడ ఏం సమాధానం చెప్పాలో చాలా జాగ్రత్తగా గమనించాలి. నీవు సజీవుడవైన దేవుడవు అని చెప్పాడా? లేదు. నీవు సజీవుడవైన దేవుని క్రీస్తువి అని చెప్పారు. దేవుని క్రీస్తు. మరి అక్కడ వాక్యాన్ని చూసుకున్నట్లయితే దేవుని కుమారుడవైన క్రీస్తు అని ఉంది. దేవుని కుమారుడు అంటే ఏమిటి? బైబిల్లో చూసుకున్నట్లయితే దేవుని కుమారుడు అనే పదము సర్వసాధారణంగా కనబడుతుంది. అనేక మందికి దేవుని కుమారుడు అన్న పదం వాడటం జరిగింది. ఉదాహరణకి రోమా ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో దేవుని ఆత్మచే ఎందరూ నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులే. ఇలా కుమారుడు అనే పదం సర్వసాధారణంగా వాడబడింది. అలాగే లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై రెండో వాక్యంలో పైనుంచి శబ్దం వస్తుంది, యేసువారు బాప్తిజం పొందినప్పుడు ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, యేసువారి ప్రియ కుమారుడు అనడం జరిగింది. అయితే కుమారుడు అంటే ఏమిటి? కుమారుడు అంటే చాలామంది భావిస్తున్నట్టుగా జన్యు సంబంధం ఉన్నటువంటి, లేక రక్త మాంసాల్ని పంచుకొని పుట్టినటువంటి శారీరక సంబంధమైనటువంటి కుమారుడు అని కాదు. బైబిల్లో ఉపయోగించేటువంటి ప్రత్యేక భాషా శైలిలో కుమారుడు అంటే ఇష్టుడు అని అర్థము. దేవుని కుమారుడు అంటే దేవునికి ఇష్టుడు అని అర్థము. ఇలా కాకుండా లేదండి కుమారుడు అంటే దేవుని కుమారుడు అంటే దేవుని జనతైక కుమారుడే అని అర్థం చూసుకుంటే బైబిల్లో అనేక మంది దేవునికి కుమారులు ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. వాస్తవానికి దేవునికి కుమారులు లేరు.